గారు మాకు అరవై వేల రూపాయలు చెక్లు ఇచ్చారు యాభై సార్ థ్యాంక్స్ చెప్పు రెండు ముచ్చలు చెప్పు మరి చెప్పాను చెప్పు మాట్లాడరా అమ్మా

బెమ్లాడ టౌన్లో ముప్పై రెండు సీఎం రిలీఫ్ ఫండ్ ముప్పై మూడు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఆ సంక్షేమే ఇలా మార్పు మొదలైన అనడానికి ఇదొకటి నిదర్శనం ఎందుకంటే ఇంతకుముందు చెక్కులు వాళ్ళు వచ్చి తిరిగి తిరిగి చెక్కులకి మరి వాళ్ళకు వచ్చినా లేదా డేర్పు కన్ఫీజ్ కన్ఫీజ్ అయ్యే పరిస్థితి ఉంటుండే కానీ ఇవాళ సినన్న స్వయంగా ఆ టౌన్ ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో ఒకటే పీరు ప్రతి ఇంటికి పోయి మీరే చెక్కు వాళ్ళ చేతిలో ఇవ్వండి ఎందుకంటే వాళ్ళు మన దగ్గరికి అప్పుడు తిరుగుడు వాళ్లకు ఇబ్బంది అవుతుందని చెప్పి ఆయన మంచి ఆలోచనతోని ఈ మాట చెప్పడంతోనే టౌన్ ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో అందరం కలిసి ప్రతి అంటే వాళ్ళ ఇంటికి పోయి ఆ చెక్కులు ఇవ్వడం జరుగుతుంది వాళ్ళు కూడా నిజంగా బిడ్డ మాకు చాలా సంతోషం ఇంటికి తెచ్చిచ్చినందుకు అని చెప్పి వా వాళ్ళు కూడా చాలా సంతోషం వ్యక్తం చేయడం జరిగింది సినన్న పాలన నిజంగా ప్రతి గడప గడపకు పోతున్నందుకు వాళ్ళందరూ ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు జైసీనాన్న ఈరోజు కాంగ్రెస్ పార్టీ వచ్చినాక రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ముప్పై మూడు చెక్కులు సాంక్షన్ కావడం జరిగింది వేములవాడ పట్టణంలో గౌరవనీయులు పెద్దలు ఆసి నాన్న గారి నాయకత్వంలో ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్లను పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చంద్ర శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో అందరికీ ముప్పై మూడు చెక్లను పంపిణీ చేయడం జరిగింది ఈరోజు సంక్షేమానికి ఈరోజు అభివృద్ధికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏటెంట్గా ఉంటుందని ఒక నిదర్శనం ఈరోజు చెప్పక తప్పదు గత ప్రభుత్వంలో ఈరోజు చెక్కులనేటువంటి ఇవ్వక చాలా ఇబ్బందులు చేసినటువంటి తరుణము చూస్తాం అందులో భాగంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో సీఎం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినాక ఈరోజు సీఎం రిలీఫోట్ చెక్లను ప్రతి ఇంటికి ప్రతి గడపకు వెళ్ళి ఇవ్వమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది అందులో భాగంగా మేము ఈరోజు ప్రతి ఇంటికి ప్రతి గడపకు దొక్కుతూ ఈరోజు చెక్కులు ఇస్తే వారు ఎంతో ఆనంద ఆనంద వ్యక్తం చేస్తున్నారు అందుకు పెద్దలు గౌరవం ఆచరణ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు వారి తరఫున మా తరఫున తెలియజేస్తున్నాం ఈరోజు పట్టణానికి సంబంధించిన సీఎం రిలీఫ్ ఫండ్ ముప్పై మూడు చెక్కులు రావడం జరిగింది ఆదిత్యనాథ్ గారి గత ప్రభుత్వంలో నాలుగు సంవత్సరాల కింద అప్లై చేసుకుంటే చెక్కులు వచ్చి వాపసు లేన ఘనత బీఆర్ఎస్ పార్టీది ఒక తల్లికి ఇప్పుడు అరవై చెక్కు వచ్చింది ఆమె అరవైల చెక్కు నాలుగు సంవత్సరాల నుంచి మేము గత ప్రభుత్వం ఎమ్మెల్యే గారి దగ్గర తిరిగితే వస్తాయి వస్తాయని చెప్పిండ్రు అది వాపసు వేయాలి ఆదిశీలన గారి పోయి మొన్న మొర పెట్టుకుంటే ఈ రోజు మాకు చెక్కు అందించినందుకు ఆదిశీలన్న గారికి పాదాభి వందలను తెలుపుకుంటామని వారు దండం పెట్టి చెప్పడం జరిగింది మాకు చాలా సంతోషంగా